Hi friends, welcome back to our YouTube channel Manu forever nineteen. ఇవాళ మరో కుకింగ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే రాయలసీమ గుత్తి వంకాయ ఎలా చేయాలో మీ అందరికీ చూపించేస్తాను. సింపుల్గా గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ ఏం ఆ మసాలా అంతా నేను వచ్చేసి లోపల స్టఫ్ చేయడం అలాంటిది ఏంటి లేకుండానే మీకు గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసేయండి. దానికోసం ఫస్ట్ ఒక టూ స్మాల్ ఆనియన్స్, టమాటో, అల్లం వెల్లుల్లి, coriander, curry leaves. Let's begin the process. మనం కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. దాని తర్వాత పోపు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, చిల్లీ, కరివేపాకు అన్నీ పోపు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేస్తున్నాను. అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. ఆయిల్లో బాగా ఆనియన్ ఫ్రై అవుతుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచినది వేసాను. కొద్దిగా సాల్ట్, ఆనియన్ త్వరగా మగ్గిపోవడానికి. కొద్దిగా పసుపు, అన్నీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. టమాటో యాడ్ చేస్తున్నా. ఇక్కడ ఆల్రెడీ నేను టమాటో యాడ్ చేస్తున్నా కాబట్టి కొంచెం మాత్రమే ఇందులోకి చింతపండు రసం కొంచెం వేస్తే సరిపోతుంది. అంటే ఆల్రెడీ టమాటో వేసాం కదా, పులుపు అనేది సరిపోతుంది. అంతా కూడా బాగా ఫ్రై అవుతుంది.
ఇక్కడ ఆనియన్ టమాటో బాగా మెత్తగా అయిన తర్వాత మనం ఏవైతే బ్రింజల్స్ సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకున్నామో వాటిని వన్ బై వన్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వంకాయ కనుక లావుగా ఉన్నట్టయితే దీన్ని ఫోర్ పీసెస్ కాకుండా ఎక్కువ పీసెస్ చేసిన లోపలంతా కూడా మనకు ఈజీగా మగ్గిపోతుంది. అన్ని వంకాయలు యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా మనము ఒక్కసారి అన్నిటినీ మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, అప్పుడే కుక్ వంకాయ అనేది కుక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. కొంచెం టామరిన్ జ్యూస్ ఏదైతే ఉందో మనం అది యాడ్ చేసాము, జస్ట్ ఆ ట్యాంగినెస్ కోసం. If you don't want you can skip it also, ఎందుకంటే ఆల్రెడీ టమాటా వేసాం కదా, ఆ పులుపు సరిపోతుంది అన్న వాళ్ళు వేసుకోకుండా సరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఈ వంకాయ ఏదైతే ఉందో అది కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ వేసుకొనేసి వన్ విజిల్ వస్తే సరిపోతుంది. వంకాయ వచ్చేసి చాలా బాగా కుక్ అయిపోతుంది. ఫైనల్గా కొరియాండర్ వేసేసి ఒకసారి అలా మిక్స్ చేసుకునేసి లిడ్ క్లోజ్ చేసుకోవడమే. నేను వంకాయలు ఎటువంటి స్టఫ్ అనేది పెట్టలేదు. సో ఇప్పుడు దానికి కావాల్సిన మసాలాని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఫస్ట్ గ్రౌండ్ నట్స్, ఇక్కడ ఆయిల్లో రోస్ట్ అయినటువంటి రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ ఈ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం జీరా, one spoon of dhania powder, little bit of sugar. Either you can add jaggery also, that is your optional. టేస్ట్కి తగ్గట్టు రాక్ సాల్ట్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి వీటన్నిటిని. ప్రెషర్ అంతా కూడా వెళ్ళిపోయింది. సో లిడ్ ఓపెన్ చేసి చూద్దాం వంకాయ ఎలా కుక్ అయింది. వంకాయ అంతా కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. So now you can add that masala. ఇక్కడ మనం గ్రౌండ్ నట్స్ వేసాం కదా, గ్రౌండ్ నట్ ప్లేస్లో మనము నువ్వులు కూడా వేసుకోవచ్చండి. That is your optional. కొంతమంది రెండు వేస్తారు.
ఇప్పుడు ఆ మసాలా పౌడర్ అంతా జస్ట్ ఆ వాటర్లోనే మనం వేసి అంతా కూడా మిక్స్ చేస్తున్నాం. తర్వాత వీటిని మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కుక్ చేయాలి. అప్పుడు ఆ బాయిల్ అవుతుంది కదా, ఈ గ్రేవీ అంతా కూడా వంకాయలోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. స్టఫ్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే మనకు టేస్ట్ అనేది వస్తుంది. మేమైతే ఎక్కువగా గుత్తి వంకాయని జొన్న రొట్టెలో తినడానికి ప్రిఫర్ చేస్తాము. ఇది వచ్చేసి చపాతీకి కానీ బగారా రైస్ దేనికైనా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. Bye. Share and subscribe for our YouTube channel Manu forever nineteen. Bye.